ఏ రాష్ట్రంలో అభివృద్ధి చెందని విధంగా ఆంధ్రప్రదేశ్లో విమానాశ్రయాలను అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నారని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. కర్నూలు విమానాశ్రయంలో కర్నూలు, విజయవాడ విమాన సర్వీసులను కేంద్ర విమానయాన శాఖ మంత్రి ఢిల్లీ నుంచి కింజరాపు రామ్మోహన్ నాయుడు వర్చువల్ గా ప్రారంభించారు. కర్నూలు ఎయిర్పోర్ట్ నుండి రాష్ట్ర పరిశ్రమల, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్, రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఎంపీలు Byreddy Sabari, Bastipati Nagaraju, Panyam MLA Gowru Charitha, incharge collector doctor B Navya తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదే రోజు సాయంత్రం ఉదయం మొదలు పెట్టాము. ఈరోజు సాయంకాలం మేము ఇంత బ్రహ్మాండంగా ఈ ఫ్లైట్ను మీ చేతుల మీద మేము చేసుకుంటున్నాం, చాలా గర్వపడుతున్నాము.
Good afternoon, good evening. అందరికి నమస్కారం.
గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అన్న.
సో ఫైనలీ సాధించాము. It's a great achievement. ఒకటి, మీరు ఎప్పుడు వినింటారు, సార్ చెప్తుంటారు, లాస్ట్ మైల్ వరకు.
మన రాష్ట్రంలో డెవలప్ చేయాలని, ఒక లాజిస్టిక్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని ఎంతో పట్టుదలతో సంవత్సరం పాటు అనేక కార్యక్రమాలు చేశారు. నాకు తెలిసి ప్రతి ఒక్క ఎయిర్పోర్ట్లో విశాఖపట్నం ఇమీడియట్గా ఒక మోడల్ తయారు చేసి నైట్ ల్యాండింగ్ కూడా మా వంతుగా ముందుకు నడిపించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోగలిగితే మరిన్ని సర్వీసెస్ కూడా మన ప్రాంతానికి తీసుకొని రావడానికి మనకి ఈజీ అవుతుంది. కాబట్టి ఎయిర్పోర్ట్ సర్వీసెస్ ప్రమోట్ చేయడానికి కూడా అందరూ కూడా ముందుకు రావాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇండిగో వారు కూడా దీనికి సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ.